హాయ్ హలో, ఏంటి చెట్టు ఎక్కడా అనుకుంటున్నారా? ఇది ఖమ్మంలో అండి. బెస్ట్ టెర్రస్ గార్డెన్ అవార్డు గ్రహీత శ్రీను గారి ఇంటికి మళ్ళా రావడం జరిగింది ఫెర్టిలైజర్స్ కోసం. అలానే సార్ వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఇండోర్ ప్లాంట్స్ని విజిట్ చేశానండి. చాలా బాగుంది. ఈ మొక్క అయితే బ్లీడింగ్ హార్ట్ రెడ్ అండి. ఫ్లవర్స్ చాలా బాగుంటాయి. అది గన్నేరు అందరికీ తెలిసిన మొక్కేనండి. చాలా బాగుంది కదా. ఈ బ్లీడింగ్ హార్ట్ అయితే చాలా అందంగా ఉందండి. సార్ వాళ్ళ ఇండోర్లో చాలా మొక్కలు రకాల మొక్కలు అయితే ఉన్నాయండి. క్రోటన్స్ సారు చాలా అందంగా చాలా బాగా అమర్చారు. ఎలాగంటే రకరకాల మొక్కలు, నాకైతే వాటి పేర్లు కూడా తెలియదండి. సార్ అయితే వాటిని చాలా అందంగా ఆర్గనైజ్ చేశారు. ఆ ఆర్గనైజ్ చేసిన విధానం అయితే నాకు చాలా నచ్చింది. వీడియోలోనే మీకు Indoor plants అన్నీ ఒక స్టాండ్లో హార్ట్ షేప్ స్టాండ్ దగ్గరగా ఉండి చాలా చక్కగా చేపించుకున్నారు. దానిలో బుద్ధుణ్ణి చాలా అందంగా ఆర్గనైజ్ చేశారండి. బుద్ధుణ్ణి పెట్టేసి ఆయనకి ఇరువైపులా హంసల్ని పెట్టారండి. ఈ స్టాండ్కి హుక్కులను కూడా మన హ్యాంగింగ్ పాట్స్ అనేవి హ్యాంగ్ చేయడానికి హుక్స్ని కూడా అరేంజ్ చేసుకోవడం జరిగింది. చాలా బాగుంది కదా. ఎంత బాగుందంటే అసలు సారు ఎంత Plants అంటే ఎంత ఇష్టం అంటే సార్కి వాటిని చిన్న Plants దగ్గర నుంచి కూడాను ఎంత పెద్ద Plants అయ్యే వరకు కూడా చాలా జాగ్రత్తగా వాటిని పెంచారండి. కేరళ, చెన్నై నుండి కూడా తెప్పించుకుంటారు. ఆర్చిడ్స్, క్యాక్టస్, క్రోటాన్స్ చాలా వెరైటీ Plants ఉన్నాయి సార్ వాళ్ళ ఇంట్లో. అలానే సారు టూ థౌజండ్ ట్వంటీ టూలో గార్డెన్ని స్టార్ట్ చేశారు. అందరు పెంచే మొక్కలు కాకుండా కొంచెం ఇన్నోవేటివ్గా ఉండాలనే ఆలోచనతో చాలా అరుదైన మొక్కలను సార్ కలెక్ట్ చేశారండి. అలాగే మన ఇంటి వాతావరణానికి అనుకూలంగా ఉండే మొక్కలు పెంచాలని, వాళ్ళిళ్ళు పెంచేవి కాకుండా మనకు తగ్గ మొక్కల్నే మనం పెంచుకోవాలి, గార్డెనర్ని చూసి ఇన్స్పైర్ అవ్వాలి కానీ కంపారిజన్ చేసుకోకూడదని చెప్పారు. మన గార్డెన్ చూసి మనమేమిటో తెలుసుకోగలగాలి. అది ఎక్స్పీరియన్స్ మీదనే కొన్ని తెలుసుకోగలము. కొన్ని చెప్తే మనకి వాటిని అనుచరణలో పెట్టడంలో సరిగా చేయలేకపోవచ్చు. ఎందుకంటే మన ఇంటి వాతావరణం వాటర్ పీహెచ్ లెవెల్స్కి, వాటిలో ఉండే సాల్ట్ పర్సంటేజ్, మన సాయిల్లో ఉండే ఎసిడిక్ లెవెల్స్ దాని మీద డిపెండ్ అయ్యే మన మొక్కలు పెరుగుతాయి. మన వాతావరణానికి రాని మొక్కల్ని ట్రై చేసి ఎలా పెరుగుతుంది అనేది ఎక్స్పీరియన్స్లో మాత్రమే మనకు తెలుస్తుంది అని చెప్పేసి చాలా వివరంగా వివరించారు సారు. ఇలా చాలా బాగా చెప్పారు. ఇలా అన్నీ ఆలోచించి మొక్కలు పెంచారు కాబట్టే సార్కి బెస్ట్ టెర్రస్ గార్డెన్ అవార్డు వచ్చింది.
కష్టమైన ఇష్టంగా చేస్తుంటే అదే ఎంతో ఆనందాన్ని ఇస్తుంది, అదే మనకి ఎంతో మంచి పేరుని తెచ్చి పెడుతుంది. అలానే అంటారు కదండి, కష్టే ఫలి అని, కష్టపడంది ఏది ఫలితం రాదు అని. మరి ఈ గార్డెన్ ఇంత అందంగా ఉంది అంటే ఈ గార్డెన్ కోసం సారు ఎంత కష్టాన్నైనా సరే ఇష్టంగా ఏర్పరచుకున్నారు కాబట్టి ఇంత అందంగా దీన్ని ఇలా అమర్చుకోగలిగారు. చాలా బాగుంది కదా గార్డెన్. మీకు నచ్చిందా నా వీడియో? కనుక మీకు నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.